చూసారండి, ఈరోజు మన మిద్ది మీద కోసిన చుక్కకూర పెసరపప్పు కూర. ఇదేమో మామిడికాయ తొక్కుడు పచ్చడి. చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఒక మనకి తెలిసి 15 రోజుల దాకా పెట్టుకోవచ్చు. బయట అనుకోండి వారం రోజులు ఉంటుంది. తొక్కుడు పచ్చడికి మామిడికాయలు, కారం, ఆవపిండి, మెంతిపిండి. నమస్తే అండి. ఫస్ట్ తొక్కుడు పచ్చడికి తిరగమాత వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఇంగువ. తిరగమాతలో మనం మెంతులు కొంచెం వేసుకుంటే బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. నూనె కాగినాక వేసేసుకుందాం. మెంతులు వేసేసుకుందాం ఫస్ట్. మెంతులు మంచిగా చిటపట అన్నప్పుడు ఆవాలు వేసేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని ఆపేద్దాం. మెంతులు ఇంకా టప్ టప్ అంటున్నాయి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇదిగోండి ఎండుమిరపకాయలు, కరివేపాకు కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. అంతే. మన గానగ నూనెకి ఏంటంటే ఇలా నురుగు వస్తుంది. మన మామూలు ప్యాకెట్ నూనెకి అయితే నురుగు రాదు. ఆవాలు చిటపట అనాలి. చిటపట అంటేనే మనకి బాగా మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఇంగ వేసేసుకుందాం. ఇంగ కొంచెం వేసుకుంటే మంచిగా ఉంటుంది. తొక్కుడు పచ్చడి కదా, మంచిగా ఉంటుంది. టపటప అంటే చాలు. పప్పులు కావాలంటే వేసుకోవచ్చు, నేను వేయట్లేదండి పప్పులు. మామిడికాయ పచ్చడికి పప్పులు నానిపోయి మంచిగా అనిపించదని అప్పటికప్పుడు కొంచెమే చేసుకున్నాం అనుకోండి పప్పులు వేసుకుంటాం. ఇంకా ఆపేద్దామండి. ఆపేస్తున్నా. టప్ టప్ అన్నయ్యి. కొంచెం పసుపు వేసేసుకుందాం దాంట్లోనే. కొంచెం పసుపు వేస్తున్నా. ఈలోపు మామిడికాయలు అవి కోసుకుని పచ్చడి దంచుకుందాం రోట్లో. తొక్కుడు పచ్చడికి మామిడికాయలు, కారం, ఆవపిండి, మెంతిపిండి. శైలాస్ కిచెన్ కారం తీసుకున్నాం, సూపర్గా ఉంది. ఇది ప్రమోషన్ కాదండి. ఈసారి మన ఛానల్లో ఉందని చెప్పాగా, అప్పుడు తోలు తీశాను. ఈసారి తోలు తీయకుండా కోసి పడుతున్నాను. ఫస్ట్ కోసేసి కడిగేసి చట్నీ పక్కన పెట్టుకున్నా. ఇది చాలా కష్టం ఈ మామిడికాయ కోస్తాం. చాలా గట్టిగా ఉంటుంది, కండ ఎక్కువ ఉంటుంది ఈ కాయకి. టెంకి చాలా తక్కువ ఉంటుంది, చిన్నగా ఉంటుంది. కండ మట్టికి ఈ కాయకి అసలు ఎక్కువ కండ ఉంటుంది. చాలా చిన్న టెంకి.
పిచ్చుకలు చూసారా ఎంత అల్లరి చేస్తున్నాయో. వాకులు, పిల్లులు, కాకులు, మామిడికాయలు ఒకటి కాదు, అటు ఇష్టం. భలే భలే హ్యాపీ అనిపిస్తుంది అవి తింటంటే. చూడండి ఎట్లా అల్లరి చేస్తున్నాయో చిన్న చిన్న పిచ్చుకలు. వాటికి నీళ్ళు పెట్టినా గిన్నెలో నీళ్ళు తాగట్లేదండి, గచ్చు మీద నీళ్ళు ఉంటాయి చూడండి చిన్నగా, అవి వచ్చి తాగుతున్నాయి. నేను మీకు వీడియో తీసి చూపించలేకపోతున్నా వాటి అల్లరే. పిచ్చుకలు అసలు ఎన్ని వచ్చేసినాయో, ఎన్ని రంగులు పిచ్చుకలు వచ్చినాయో. ఇదిగోండి చూసారా, అసలు టెంకి ఉండదు, బాగుంటుంది. ఇట్లా అన్ని కాయలు కోసేసి మీకు చూపిస్తాను. 4 కాయలకి ఇన్ని ముక్కలు వచ్చినాయండి. తీపి ఉండాలి, మరీ పులుపు ఉండకూడదు. వీటికి తొక్కుడు పచ్చడికి మీ రుచికి సరిపడే ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవు పిండి నేను చూపిస్తాను, వేసుకోండి. ఏమండి, పులుపుని బట్టి ఉప్పు, కారం, మీరు మెంతిపిండి, ఆవు పిండి, ఆవు పిండి కొంచెం వేసుకోవాలి, మెంతిపిండి కొంచెం వేసుకోవాలి, అంతే. దంచేస్తాను మీకు దంచి. కొంచెం కచ్చబచ్చ దంచుకుంటామేనండి. ఇవన్నీ ఇట్లా మెత్తగా కచ్చబచ్చ దంచి చూపిస్తాను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసి దంచుదాం. జీలకర్ర కూడా వేసేస్తున్నా. ఇదిగోండి ఇది దంచాం కదా, మొత్తం అన్నీ కలిపేసి ఒకసారి ఇవన్నీ తీసేసుకుందాం. ఇదిగోండి శైలజ గారు పంపించిన మెంతిపొడి, మెంతిపొడి అండి, మెంతిపొడి కొంచెం, ఆవుపిండి కూడా కొంచెమే. దీనికి ఏం అప్పటికప్పుడు తినే పచ్చడి ఇట్లా పంపించారు నిలవ పచ్చడి కోసం పట్టుకోమని నేను. ఇదిగోండి కారం, కారం మీ అన్నీ మీ రుచికి సరిపడా. మెంతిపిండి, ఆవుపిండి కొంచెం కొంచెం అండి. 4 కాయలకి ఒక 4 స్పూన్లు చొప్పున, 2 స్పూన్లు మెంతిపిండి వేసుకోండి, 4 స్పూన్లు ఆవు పిండి వేసుకోండి చిన్న స్పూన్తో. ఇదిగోండి కారం, మళ్ళీ కావాలంటే ఉప్పు వేయాలండి. వేసి నేను ఉప్పేసి దంచుతా, ఫస్ట్ ఉప్పేసి దంచుతాను. ఇవన్నీ వేసుకుని కొంచెం ఇదేసి ఉప్పు వేస్తా. అన్నీ వేసండి, మళ్ళీ దంచుకుంటామేనండి.
ఈరోజు మేము రోజు చేసుకునే పెళ్ళిళ్ళల్లో చేసుకునే మజ్జిగ చూపిస్తాం. మసాలా మజ్జిగ ఏమీ లేదు, కొంచెం జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర, అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ, పెరుగు. పెరుగుని మజ్జిగ చేసుకుంటాం మనం. నిమ్మకాయలోంచి విత్తనాలు తీసేసుకుందాం. జీలకర్ర, అల్లము రెడీగా లేకపోతే మనం ఇలా చేసుకోవచ్చు. సొంటిను జీలకర్ర పొడి కూడా రెడీగా కొట్టుకుని పెట్టుకుని ఇవన్నీ మిక్సీ కొట్టచ్చు. లేకపోతే చిన్న చిన్న ముక్కలు కోసుకోవచ్చు, మన ఓపికని బట్టి అండి, అంతే. ఉప్పు కావాలి. మనం పెరుగుని గిలకొట్టేసుకుందాం మంచిగా. గిలకొట్టేసుకుని ఇలా వేసేసుకుందాం అండి. ఈలోపు మిక్సీ చేసుకొచ్చేస్తాను అన్నీ. ఇదిగోండి ఈ పూటకి, ఇది నేను సాయంత్రానికి. దాంట్లో కొంచెం నీళ్ళు కలిపేసుకుని నేను మళ్ళీ సాయంత్రం రెడీ చేసుకుంటా. ఇట్లా రెండు పూట్ల ఈ మజ్జిగే తాగుతున్నాం. ఇదిగోండి నిమ్మకాయ, ఉప్పు, ఉప్పు, అంతేనండి. మనం ఎంత సింపుల్గానో మసాలా చూడండి. మీకు ఇట్లా పిల్లలకి ఇట్లా వద్దు అంటే మన టీ గిన్నెలో వడకట్టుకుని ఇచ్చేయండి, అంతే. ఈ డైనింగ్ టేబుల్ మీదకి వెళ్ళిపోతుంది. వాళ్ళు మేమేమేం చేసుకున్నానో మీకు వాళ్ళ ఫుడ్ చూద్దురు. కానీ చూసారా అండి, ఈరోజు మన మిద్ది మీద కోసిన చుక్కకూర, పెసరపప్పు కూర, ఇదేమో మామిడికాయ తొక్కుడు పచ్చడి.
చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఒక మనకి తెలిసి 15 రోజుల దాకా పెట్టుకోవచ్చు. బయట అనుకోండి వారం రోజులు ఉంటుంది. ఇదైతే నేను అమ్మాళ్ళకి అందరికి పంపిస్తానికి చేశాను. మీకు నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోండి. వీటిల్లో కోయిలమ్మ చూడండి ఎట్ట అరుస్తుందో. ఊరితే బాగుంటుంది. ఆంటీ అన్నీ బాగుంటాయని చెబుతుంది మీకు. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. పుల్లటి కాయల కంటే మీకు కొంచెం తీయగా ఉన్న కాయలు, మరీ తీపి కాదు, సగం తీపి సగం పులుపు ఉన్నటువంటి వాటికి ఈ పచ్చడి బాగుంటుంది. చూసారుగా మజ్జిగ. మీకు పలచగా కావాలంటే చేసుకోవచ్చు, కొంచెం చిక్కగా చేసుకుంటున్నాం మేము, అంతే. సింపుల్గా ఎండాకాలం ఇట్లా మన మిద్ది మీద పండిన కూరగాయలతోనే ఎక్కువ వంటలు చేసుకుంటాను నేనైతే. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.